Welcome to our channel. Booth ఏజెంట్లుగా వాలంటీర్లు, వైసీపీకి ఇంత భయమా? అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం తన వాలంటీర్ల సైన్యాన్ని సీఎం జగన్ వాడుకోవాలని చూసిన సంగతి తెలిసిందే. ఎన్నికల సంఘం జోక్యంతో ఆ ప్రయత్నాలకు అడ్డుకట్టపడింది. వైసీపీ వాలంటీర్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నికల విధులు అప్పగించకూడదని ఎన్నికల సంఘం తేల్చి చెప్పింది. అయినా కూడా ఆ పార్టీ నేతలు వారి సేవలను ఎన్నికల్లో వినియోగించుకోవాలని చూస్తున్నారు. మొన్న సిద్ధం సభలో వాలంటీర్లు ప్రభుత్వ గెలుపు కోసం చొక్కా చేతిని మడత పెట్టాల్సిన అవసరం ఉందంటూ నేరుగా సీఎం జగనే వారిని రెచ్చగొట్టారు. అది బాగా విమర్శలకు దారితీసింది. తాజాగా మంత్రి ధర్మాన ప్రసాదరావు వాలంటీర్లను ఉద్దేశించి కాస్త వివాదాస్పద కామెంట్లు చేశారు. ఈసారి ఎన్నికల్లో పోలింగ్ బూత్లలో ఏజెంట్లుగా వాలంటీర్లు కూర్చోవలసిన అవసరం ఉంటుందని మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. శ్రీకాకుళం జిల్లా గార మండలం అంపోలి సిస్టమ్ కాలేజీలో జరిగిన గ్రామ వార్డు వాలంటీర్ల సేవలకు పురస్కారాల కార్యక్రమంలో మంత్రి ధర్మాన పాల్గొన్నారు. వృద్ధులు, దివ్యాంగులతో పోస్టల్ బ్యాలెట్కు దరఖాస్తులు చేయించడంలో వాలంటీర్లు కీలక పాత్ర పోషించాలని చెప్పారు. అంతేకాక వృద్ధులు, దివ్యాంగులు ఓటు వేయడానికి పోస్టల్ బ్యాలెట్ అవకాశం కల్పిస్తారని, వారు పోలింగ్ బూత్కు రావాల్సిన పని లేదని అన్నారు. అలాంటప్పుడు వాలంటీర్లు రంగంలోకి దిగి వారికి సాయం చేయాలని సూచించారు. వాలంటీర్లకు ఎలాంటి అడ్డంకులు లేవని, వారు బూత్లో ఏజెంట్ల తరహాలో కూర్చోవచ్చని చెప్పారు. అయితే ధర్మాన ఈ వ్యాఖ్యలు తెలిసి అన్నారు, ఆ నాలెడ్జ్ లేక అన్నారా అనే చర్చ సోషల్ మీడియాలో జరుగుతోంది. సాధారణంగా బూత్ ఏజెంట్లుగా పార్టీలకు చెందిన నాయకుల్ని ఎంపిక చేస్తారు. కానీ ప్రభుత్వం నుంచి జీతం తీసుకునే వాలంటీర్లను ఎన్నికల విధుల్లో జోక్యం చేయొద్దని ఈసీ స్పష్టంగా చెప్పినప్పటికీ ధర్మాన ఆ వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలను టీడీపీ పూర్తిగా తప్పుబట్టింది. ధర్మాన మాట్లాడిన వ్యాఖ్యలను కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి టీడీపీ ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు తీసుకువెళ్లారు. సాక్ష్యాధారాలతో సహా రుజువు చేశారు. వాలంటీర్లు ఎన్నికల విధుల్లో ఉండకూడదని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిందని గుర్తు చేశారు. ఎన్నికల సంఘం ఆదేశాలను అధికార నాయకులు యథేచ్ఛగా ఉల్లంఘిస్తున్నారని అన్నారు. జగన్ ప్రభుత్వానికి అనుకూలంగా ప్రచారం చేయాలని మంత్రులే బహిరంగంగా చెబుతున్న విషయాన్ని తాము ఎన్నికల సంఘానికి వివరించామని చెప్పారు. వృద్ధులు, వికలాంగుల పోస్టల్ బ్యాలెట్ దరఖాస్తు ద్వారా వాలంటీర్లను రంగంలోకి దింపి వైసీపీకి ఓట్లు మళ్లించుకునే ప్రయత్నం చేస్తోందని అన్నారు. పోస్టల్ బ్యాలెట్ సహా అసలు ఎన్నికల్లో వాలంటీర్ల ప్రమేయం లేకుండా రాష్ట్రంలోని అందరు అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని అచ్చెన్నాయుడు కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరారు.